ప్రియమైన మిత్రులారా, ఈ రోజు మనం ఒక స్ఫూర్తిదాయక చిత్రం గురించి మాట్లాడుకుందాం. ఈ చిత్రంలో ఒక వ్యక్తి స్వప్నాలు అని లేబుల్ చేయబడి లక్ష్యాలు వైపు ఒక దారిలో నడుస్తున్నాడు. ఆ దారిలో నిరాశావాదులు, సమాజం, భయం, అపరాధ భావన, బంధువులు, స్నేహితులు అని లేబుల్ చేయబడిన అడ్డంకులు అతన్ని అడ్డుకుంటున్నాయి. చిత్రం పైన మరియు కింద ఒక సందేశముంది. ఎప్పుడూ వదులుకోవద్దు, ఎప్పుడూ ఆగపోవద్దు. ఈ రోజు నీవు నీ స్వప్నాల కోసం పట్టుదలతో ముందుకు సాగి నీ లక్ష్యాలను సాధించాలి. మన జీవితంలో ఎన్నో అడ్డంకులు మన స్వప్నాలను చేరకుండా అడ్డుకుంటాయి. నిరాశావాదులు మనలను నిరుత్సాహపరుస్తారు, సమాజం తన నియమాలను రుద్దుతుంది, భయం మనలను వెనక్కి లాగుతుంది, అపరాధ భావన మనలను బలహీనపరుస్తుంది, బంధువులు మరియు స్నేహితులు కూడా కొన్నిసార్లు మనలను అర్థం చేసుకోకపోవచ్చు.